అది కొమరంభీం జిల్లా సిర్పుట్టి మండలం చింతకుంట గ్రామ పంచాయతీ. కొత్తగా మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కొత్తగా ఎన్నికైన సర్పంచ్ని. నన్ను గెలిపించిన ప్రజలందరికీ, భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలందరికీ మరి పాదాభివందనాలు చెప్పుకుంటూ, నేను గత 5 సంవత్సరాలు దీనికంటే ముందు ఉప సర్పంచ్గా పనిచేయడం జరిగింది. చాలా వరకు పనులు చేసినాం, ఇంకా చేయాల్సిన పనులు బాగున్నాయి. సరే, నేను చేస్తారనే నమ్మకంతో ప్రజలందరూ ఒక గట్టి నమ్మకంతో నాకు భారీ మెజార్టీతో గెలిపించినందుకు కంపల్సరీ వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని.
మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు? గెలిచినాక ప్రజలకు గ్రామాభివృద్ధికి ఏం చేస్తా అన్నారు?
ఇక అంటే
ప్రజల సమస్యలు తెలుసుకున్నారు కదా?
అవును.
వాటి గురించి మీరేం స్పందన, మీరు ఏం చెప్పారు వాళ్ళకు?
అంటే అభివృద్ధికి కొంచెం మేము దూరంలోనే ఉన్నాం. రోడ్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, పెద్ద మొత్తంలో చేయాల్సిన
మీరు ఇంతకుముందు ఉప సర్పంచ్గా చేశారు కదా, ఇందిరమ్మ ఇల్లు విషయంలో ఎన్ని వచ్చాయి మీ గ్రామ పంచాయతీకి?
అవును. ఇంతకుముందు అంటే మా ఒక 12 ఇళ్ళే వచ్చినాయి. కానీ ఈసారి కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకురావాలని. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలకు కావచ్చు, చేసే అభివృద్ధికి కావచ్చు, మేము దానికి ఆకర్షితులమై పార్టీలో, అంటే మనకు దండవిఠలన్న సమక్షంలో, సుగుణక్క సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వంతో మన దండవిఠలన్న గారితోని సాధ్యమైనంత వరకు ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కావచ్చు, లేకుంటే ఊళ్ళో చేపట్టబోయే అభివృద్ధిలో కావచ్చు, ఖచ్చితంగా సహకారం తీసుకుంటూ అభివృద్ధి చేస్తామని. ఇల్లు కూడా పెద్ద మొత్తంలో మాకు ఎస్టీ ఆదివాసులు జనాభా ఉన్న అంటే ప్రాంతం మాది. మా గ్రామ పంచాయతీలో 3 విలేజ్లు, 3 విలేజ్లలో కూడా మరి ఎస్టీ ఆదివాసీ జనాభా ఉన్నది, చాలా వెనుకబడి ఉన్నారు. అలాంటి వాళ్లకు పెద్ద మొత్తంలో ఇల్లు కేటాయించాల్సిన అవసరం ఉంది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వంతో మనకు దండవిఠలన్న గారితో సహకారంతో ఈ పనులు చేస్తానని ఖచ్చితంగా నమ్మకం అయితే ఉన్నది. అయితే నన్ను గెలిపించిన ప్రజలకు నిత్యం 24 గంటలు అందుబాటులో ఉంటూ, సరే మనకు పోలీసు కావచ్చు, ఫారెస్ట్ కావచ్చు, ఏదన్నా సరే రెవెన్యూ వాళ్ళ దగ్గర కావచ్చు, ఏ సమస్యలున్నా, జనాలకు ఏ సమస్యలున్నా వాళ్ళ వెనుక ఉండి, వాళ్ళు ఫోన్ చేస్తే అందుబాటులో ఉండి ఖచ్చితంగా ఆ సమస్యల కోసం నిలబడతా, మరి గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి మరి జిల్లా స్థాయిలో అనే ఆలోచనతోని మళ్ళీ మాకున్న వార్డు మెంబర్లు, ఇప్పుడు మా ఉప సర్పంచ్ గారు మరియు వార్డు మెంబర్లందరినీ కమిటీగా చేసుకొని మరి అభివృద్ధి చేయడానికి మేము అందరం కలిసికట్టుగా తోడ్పడతామని, ఇప్పుడు మనకు గెలిపించిన ప్రజలందరికీ మా ఊరికి న్యాయం చేస్తానని.
మీరు ఏం హామీ ఇచ్చారు?
ఇప్పుడు మేము అంటే అధికార పార్టీ మనకు దండే విఠలన్న గారి ఎమ్మెల్సీ ద్వారా మరి అభివృద్ధి పనులు చేసుకుంటూ, మరి ఈజీఎస్లో మనకు పెద్ద మొత్తంలో అభివృద్ధి పనులు వస్తాయి, అవన్నీ చేసుకుంటూ రేపు ఐటీడీఏ ద్వారా కూడా మనకు అభివృద్ధి పనులు తీసుకొచ్చి అభివృద్ధి చేసి మరి అన్ని రకాలుగా ఆదర్శ గ్రామ పంచాయతీ చేస్తానని, మరి గెలిపించిన ప్రజలందరికీ న్యాయం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.